యెషయా 64:8లో యెహోవా నీవే మాకు తండ్రివి. ఆ తండ్రిగా ఆ ప్రభువైన దేవుడు మన జీవితాలకు ఎట్టి తండ్రి అయి ఉన్నాడో మత్తయి సువార్త 6వ అధ్యాయం చివరి వచనం, పరిపూర్ణుడగు తండ్రి, పర్ఫెక్ట్ ఫాదర్. రెండవది ఏం జ్ఞాపకం చేసుకున్నాము? ఆయన ఎట్టి తండ్రి? ఆయన భవిష్యత్ ఎరిగిన తండ్రి. మీకు ఏమి కావాలనో పరలోకపు తండ్రికి తెలియదు, భవిష్యత్ ఎరిగిన తండ్రి. మూడవది కనికరము చూపు తండ్రి, కనికరము చూపు తండ్రి, జాలిపడిన తండ్రి. నాలుగవదిగా నిత్యం మనలను సంరక్షించే తండ్రి, మనల్ని సంరక్షించే ప్రొటెక్టివ్ ఫాదర్. యోహాను 17వ అధ్యాయంలో నీతి స్వరూపుడుగు పరిశుద్ధుడైన తండ్రి నీవు వారిని కాపాడుము అన్నట్లుగా ఆ కాపాడుచున్న తండ్రి. అంతేకాదు ఆయన praise worthy father, glorious father. ఐదవదిగా మహిమా స్వరూపుడగు తండ్రి. యుగయుగములు తండ్రి యగు దేవునికి మహిమ కలుగును గాక. అతి శ్రేష్టమైన సర్వలోకనాథుడగు దేవుని తండ్రిగా అనుభవించుచున్న మనం ఆయనను ఆరాధించగలుగుతున్నాం. దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఆయన తండ్రిగా మనకున్నప్పుడు ఆయన తండ్రి అయితే రండి మలాకీ గ్రంథం 1వ అధ్యాయం 1 వచనం చదువుకుందాం. ప్రభు ఆత్మ సహాయం చేసే కొలది కొన్ని సంగతులు ధ్యానము చేసుకుందాం. మలాకీ గ్రంథం 1వ అధ్యాయం, మలాకీ గ్రంథం 1వ అధ్యాయం, మలాకీ గ్రంథము 1వ అధ్యాయం 6వ వచనం. మలాకీ గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం అందరూ కలిసి చదువుకుందాం. అందరం కలిసి చదువుకుందాం. మలాకీ 1:6. కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమానుని ఘనపరచును కదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను? నేను యజమానుడనైతే నాకు భయపడువాడు ఎక్కడ ఉన్నాడు అని సైన్యములకు అధిపతి యెహోవా మిమ్మును అడుగగా ఏమి చేసి నీ నామం నిర్లక్ష్య పెట్టితమని మన అందరూ. నేను తండ్రినైతే నాకు రావలసిన ఏమాయను? ప్రేమల తండ్రి, మాతో మాట్లాడుము. అనేకసారి మా జీవితాల్లో ప్రభువా ప్రభువా అని సంబోధించిన నీ చిత్తాన్ని చేయలేని వారం, తండ్రి తండ్రి అని సంబోధిస్తున్నా నిన్ను గనపరచలేకపోతున్న వారం. బంధమైతే సరే, కానీ బాధ్యత ఏది? బంధమైతే ఉన్నది, కానీ బాధ్యత ఏది?
మాతో మరలా మాట్లాడమని, యోగ్యమైన పిల్లలుగా, ఇష్టలైన పిల్లలుగా, ప్రియులైన పిల్లలుగా, మీరు మాకు తండ్రి అయితే ఈ తండ్రికి తగిన పిల్లలుగానే బ్రతికేందుకు సహాయపడమని, అట్లు మాకు బోధించమని యేసుక్రీస్తు వారి పేరిట వాక్యోపదేశాన్ని కోరి ప్రార్థించుచున్నాము తండ్రి. నేను తండ్రినైతే నాకు రావలసినది ఏది? నాకు చెందవలసినది ఏది? నా ఎదుట చూపవలసినది ఏది? నా ఎదుట నడవలసినది ఏది? నాకు ఇయ్యవలసినది ఏది? ఈ మాట సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు తన పిల్లలను అడగడం. If I'm your father, where is so and so things? ఈ ప్రశ్న తండ్రి అడగడం ఎంత విచిత్రం కాదు, ఎంత విషాదం. దేవుని వాక్యములో మరలా చూద్దాం. ఈ పరమ తండ్రి, ఈ పరలోకపు తండ్రి మన జీవితములలో ఆయన యొక్క పాత్ర, ఆయన విషయమై మన యొక్క బాధ్యత, ఈ సంగతులను ఆలోచన చేద్దాం. ఇందు మూలమున మొదటి సంగతి, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో ఒక శ్రేష్టమైన సంగతి తండ్రిని గురించి ముందుగా బోధించాలని కోరుతున్నాను. What kind of father he is. నేను ఎట్టి తండ్రినే ఉన్నాను అని అంటే, he was a beautiful impartial father. ఇది ఎంత శ్రేష్టమైన తండ్రి అంటే, నా ప్రియమైన సోదరుడ సోదరి, దేవుని బిడ్డలారా, ఈ పరలోకపు దేవుడు నీకు తండ్రి అయితే ఈయన ఎలాంటి తండ్రో చూచి ఇట్టి దేవుని తండ్రిగా కలిగి ఉన్నందుకు నువ్వెంత భరోసాతో జీవించాలి ఈ వాక్యం నీకు బోధిస్తుంది. రండి, 1వ అధ్యాయము పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం అందరూ కలిసి చదువుదాం. 17వ వచనం, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వారిని తీర్పు తీర్చువాడు ఎవరు? యువర్ తండ్రి. నీ తండ్రి ఎవరు? ఎలాంటి తండ్రి? ఈ పరలోకపు తండ్రి ఎలాంటి తండ్రి? పక్షపాతము లేకుండా క్రియలను బట్టి తీర్పు తీర్చ సమర్థుడైన తండ్రి. ఆయనకు మీరు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి భయం పడద్దు. ప్రభు అన్యాయం జరిగింది, ప్రభు అక్రమం జరిగింది, ప్రభు దౌర్జన్యం జరిగింది, ప్రభు దోపిడీ జరిగింది అంటామా? మనం ఆయనకు విధేయులకు పిల్లలమైతే 14, 16 వచనాలు, నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడినది. కాగా మీరు విధేయులైన పిల్లలై ఉంటే ఆ విధేయులై ఉన్న పిల్లలందరికీ ఈ తండ్రి ఎలాంటి తండ్రి? తీర్పు తీర్చే తండ్రి. ఎలాగ తీర్పు తీర్చే తండ్రి? పక్షపాతము లేకుండా తీర్పు తీర్చే తండ్రి. Father without partiality, father without partiality, father without any favouritism.
ఈ లోకములో తండ్రులకు పక్షపాతం చాలా ఉండవచ్చు. ఉన్నవాన్ని ఒకలాగా, లేని వాడిని ఒకలాగా, ఇచ్చిన వాడిని ఒకలాగా, చెయ్యని వాడిని ఒకలాగా, ఇలాంటివి చాలా ఉంటాయి. ఎందుకంటే వారు కూడా మనుషులే, వారు కూడా మనుషులే. ఎంత లేదన్నా, ఎంత కాదన్నా, ఎంత వద్దనుకున్నా ఎక్కడో ఒక్క దగ్గర వారికి ఈ కనబడుతూనే ఉంటది. కానీ ఓ విధేయులకు పిల్లలుగా జీవిస్తున్న విశ్వాసులారా, నీవు ఎవరికి ప్రార్థన చేస్తున్నావు? నీ కష్టములో, సమస్యలో, నష్టములో అనంటే, నీ బాధలు అంటే పక్షపాతము లేకుండా తీర్పు తీర్చు వాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేస్తారు. ఆయన ఎవరో అని ప్రార్థన ఇట్లా ఆయన నా తండ్రి అండి అంటే, ఇంకొక మాట చెప్పాలంటే, దారిలో ఒక అతను నిలబడ్డాడు. అయ్యో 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 అయ్యో, ఎంత పని అయిపోయింది అయ్యా, నీకు ఎంత అన్యాయం జరిగిపోయింది, నీకు ఎంత బాధ వచ్చేసింది, ఎంత దౌర్జన్యం వచ్చేసింది, ఎంత అక్రమంగా ప్రవర్తించారు, ఎంత అన్యాయంగా నీకు చేశారు, ఎంత దోపిడీకి గురైపోయావు అంటే ఈయన నిమ్మకు నీరెత్తినట్టున్నాడు. ఏం పర్లేదు సార్, నో ప్రాబ్లం అంటున్నాడు. ఏందయ్యా ఇంత నష్టానికి గురైపోయి, ఇంత కష్టానికి గురైపోయి, ఇంత భయంకరులు, ఇంత భయం లేని వారు, భక్తిహీనులు, నీకు ఎంత బాధ పెట్టినట్టు. Don't worry sir అంటున్నాడు ఆయన. ఎందుకయ్యా అంటే, ఏం పర్లా, నాకు న్యాయం జరుగుతుంది, డౌట్ లేకుండా నాకు న్యాయం జరుగుతుంది. ఎలా జరుగుతుంది అయ్యా అంటే, జడ్జి గారు మా నాన్నగారు. ఎవరండి జడ్జి గారు? ఎవరు? మా నాన్నగారు. ఇప్పుడు నాకు అన్యాయం జరుగుతుందా? జరుగుతుందా? అదే పక్షపాతం లేకుండా తీర్పు తీర్చువాడు అనగా న్యాయాధిపతి, నీతిగల న్యాయాధిపతి ఎవరంట? తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన. మీ నానే న్యాయాధిపతి, నీకెందుకు అన్యాయం జరుగుతుంది? మీ నాన్నే న్యాయాధిపతి, ఆయన ఎప్పుడు నీకు అన్యాయం చేయవాడు, ఆయన కరెక్ట్గా తీర్పు తీరుస్తాడు. ప్రార్థన చేయి. ఆయనకు విధేయులకు పిల్లలై ఉంటే చాలు. ఆయనకు విధేయులకు పిల్లలమైతే న్యాయాధిపతే నా తండ్రి, నా తండ్రి న్యాయాధిపతి. ఎంత బాగుంది చూడండి మాట. హృదయం ఉప్పొంగుతుంది కదా, గుండె గూడు కట్టుకుంటుంది కదా. నా నాన్న జడ్జి గారు, అడ్వకేట్ కాదు వాదించడానికి, చెప్పుకోవడానికి నేను వకీలు పెట్టుకోవడం. ఆయన విధేయత చూపిస్తాను. నేను నీకు విధేయునే పిల్లలై ఉంటే నీవు నాకు న్యాయాధిపతి అయిన తండ్రిగా ఉంటావు. శ్రేష్టమైనటువంటి రూపించుకొను. యేసు ప్రభువారు తన సొంత నోటితో నేను చెప్పా, ముందే చెప్పా, ఏం చెప్పా? మీరు కొంచెం జాగ్రత్తగా కాపాడుకోండి. కాబట్టి ఏమనిపించింది అంటే కింద కూర్చోవడం బెటర్ అనిపించింది అనమాట. జాగ్రత్త కూర్చోండి, గోడలకి స్తంభాలకు ఆనుకొని కూర్చోండి. నేను చెప్తాను ఉన్నాను, పున్నం పడతానే ఉంది. జాగ్రత్త. నిన్నెవరో ఇక్కడ చెక్కపెట్టి మీద కూర్చొని పడ్డారు, దెబ్బలు ఏమైనా తగిలినాయా?
చూడు, చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా, చూసుకో. భయపడ్డా మేము వచ్చారే, ఎవరు పడినట్టున్నారు, దెబ్బ తగిలినాయి అని భయపడ్డా. మత్తయి సువార్త రెండవది మన తండ్రిని గురించి చూద్దాం రండి. 7వ అధ్యాయం, మత్తయి సువార్త 7వ అధ్యాయము చదువుదాం, అందరం కలిసి చదువుదామా? గట్టిగా చదవండి, విశ్వాసంతో చదవండి. నాకు ఇలాంటి తండ్రి ఉన్నాడు, ఆయన గుండెల మీద చేయి పెట్టుకొని చదవండి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 10, 11 వచనాలు కలిసి అందరం 10, 11 వచనాలా. మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్య ఎరిగి ఉండగా పరలోకమందున్న నా తండ్రి ఆయనను అడిగే నాకు అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను. What kind of father, what type of father? God. మంచి ఈవులను ఇచ్చే, బెస్ట్ గిఫ్ట్స్ ఇచ్చే ఫాదర్ ఎవరు నాన్న? హెవెన్లీ ఫాదర్, పరలోకపు తండ్రి, మంచి ఈవులనిచ్చే తండ్రి. ఆయన కంపేర్ చేసిన అందరు చూడండి. అరే చెడ్డవారై ఉండి కూడా పిల్లల దగ్గరకు వచ్చేసరికి మాత్రం మంచి ఇవ్వాలనుకుంటారే. అది తండ్రికే ఉంటుంది. అది పక్కింటి వాళ్ళకు ఉంటుందా, ఎదురింటి వాళ్ళకు ఉంటుందా, వెనకాలింటి వాళ్ళకు ఉంటుందా? అది తండ్రికి ఉంటుంది, నా పిల్లలకు ఎంత బెస్ట్ ఇవ్వాలి అని. అరే మిగతాదట్టనే కానివ్వండి. అయితే ఇక్కడ యేసుప్రభు అనమాట, మీరు చెడ్డవారై ఉండియు మీకే ఇంత తండ్రి మనస్సు ఉంటే ఆయనకి ఇంకెంత ఉండాలి మంచోడికి. ఒకవేళ ఆ మధ్య కాలంలో ఓ తండ్రి కోసం బిడ్డలు చెప్తున్నారు, ఏమి తండ్రి ఏమి నాన్న, అంత పిసినారోడు ఎవడు ఉండడు, డబ్బులు లేక కాదు, ఎంత డబ్బులు ఉన్నా కూడా పుట్టినరోజు నాడు కేకు తెమ్మంటే ఎందుకు వేస్ట్ అన్నాడంట అని చెప్పి 10 రూపాయల కేకు ముక్కలు కొనిపించి బేకరీ దగ్గర తిని పోండిరా చాలే అన్నాడంట. వీళ్ళకి పాపం ఏం చేస్తారు అందరూ, ఒక 100 రూపాయల కేక్ అన్న, ఎందుకురా అందులో ఏముందిరా తినేస్తే ఎరిగేస్తారా అన్నాడంట. ఇంకేం చెప్పమంటారు, ఇంక అటువంటి తండ్రులు ఉంటే ఇక ఏది పోకుండా ఉంటుంది, అలాగని చెప్పి తినకుండా ఉంటామా? ఏం చెప్పేది కథ అలా అంటారు. కానీ యేసుప్రభు నోటి మాట, అరే వారే రొట్టెను అడిగితే రాయినివ్వరు, చేపను అడిగితే పామునివ్వరు. ఈ మనుష్య మాత్రులు శరీరులు నీతి నియమాలు లేకపోయినా పిల్లల దగ్గరకు వచ్చేసరికి మాత్రం బెస్ట్ ఇవ్వాలని ఆశపడేటువంటి మనుషులే అంత ఉంటే, నా ప్రియమైన సహోదరుడా సహోదరి, లేచింది మొదలుకొని పడుకునే వరకు ప్రతిరోజు నాన్న నాన్న తండ్రి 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 అని పిలిచే నీ